Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈసీహెచ్ఎస్ హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు ఈసీహెచ్ఎస్ హాస్పిటల్స్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఉద్యోగాలను చూసినట్లయితే ఫార్మసిస్ట్, టెక్నీషియన్స్, అటెండర్స్, డ్రైవర్స్తో పాటుగా ఇంకా ఇతర ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తున్నారు. ఎటువంటి రాత పరీక్ష లేకుండానే అభ్యర్థుల్ని ఉద్యోగాలు సెలెక్ట్ చేస్తున్నారు. అలాగే ఎటువంటి ఫీజు కూడా మనం పేమెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వచ్చేసి స్టార్టింగ్ శాలరీ ఇరవై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మెన్షన్ చేశారు. అలాగే ఎయిత్ క్లాస్ అర్హతతో కూడా ఉద్యోగాలను నోటిఫికేషన్ భర్తీ చేస్తున్నారు. అలాగే డిప్లొమా అర్హతతో, డిగ్రీ అర్హతతో కూడా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా ఇంకా ఏ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, వారికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, వేకెన్సీస్ గురించి, అలాగే రిలీజ్ అయిన నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయిన అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి ఐదు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఒకసారి క్లియర్గా చూద్దాం. మొదటగా మెడికల్ ఆఫీసర్స్ ఉద్యోగాలని ఐదు ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అలాగనే మెడికల్ స్పెషలిస్ట్ ఉద్యోగాలను రెండు ఖాళీలని, ఫార్మసిస్ట్ ఉద్యోగాలను ఒక ఖాళీని, డెంటల్ టెక్నీషియన్ ఉద్యోగాలు నాలుగు ఖాళీలని, డ్రైవర్ ఉద్యోగాలను ఒక ఖాళీని, ప్యూన్ ఉద్యోగాన్ని ఒక ఖాళీని భర్తీ చేస్తున్నారు. వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఈ ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. సో ప్లేసెస్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. అలాగే వారికి కావాల్సిన ఏజ్ లిమిట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు, ఒకసారి చెక్ చేసుకోండి. వీరి క్వాలిఫికేషన్స్ కనుక చూసినట్లయితే మెడికల్ ఆఫీసర్స్కి వచ్చేసి ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్తో పాటుగా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మెన్షన్ చేశారు. అలాగనే తొంభై ఐదు వేల రూపాయలకి శాలరీ మెన్షన్ చేశారు. ఇక మెడికల్ స్పెషలిస్ట్ సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చేసి ఎండి లేదా ఎంఎస్ స్పెషాలిటీ ఉండాల్సి ఉంటుంది. అలాగే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మెన్షన్ చేశారు. లక్ష ముప్పై వేల రూపాయలకి శాలరీ మెన్షన్ చేశారు. అలాగే ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. Minimum three years experience mention చేశారు. ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అలాగే డెంటల్ అసిస్టెంట్ లేదా టెక్నీషియన్ లేదా హైజీనిస్ట్కి సంబంధించి డిప్లొమా క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగనే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచాను. ఆ ఫుల్ వీడియో చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మాత్రమే అప్లికేషన్కి అప్లై చేయండి. లేదంటే ఈ షార్ట్ వీడియో కింది భాగంలో కూడా ఫుల్ లెంత్ వీడియో యొక్క లింక్ని అటాచ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు ఫుల్ లెంత్ వీడియో చూసుకోవచ్చు. ఆ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ని, అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ని, అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ను కూడా ప్రొవైడ్ చేశాను. వాటి ద్వారా కూడా మీరు ఈజీగా అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. All the best for your bright future. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.